హాయ్ అండి, PVR palukuluku స్వాగతం. ఈరోజు అఖండ 2 రీ రిలీజ్ ఈవెంట్ చింతామణిలో జరుగుతుంది. ఈ సినిమా గురించి మీకు కొన్ని విశేషాలు చెప్పాలనుకుంటున్నా. ముందుగా అఖండ 2 తీస్తున్న బోయపాటి గారికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే ఒక మంచి భారతీయ సంస్కృతికి సంబంధించిన సినిమా చేస్తున్నారు. సాంస్కృతిక ఎందుకన్నానంటే ఈ సినిమా మొన్న చెప్పారు ఆయన, మహాభారతం, రామాయణం, ఇప్పుడున్న ప్రజెంట్ సంస్కృతి విలువలు ఇవన్నీ కలిపితే ఒక భారతీయ సినిమా, అదే అఖండ 2 అనేసి. కాబట్టి మనకు తెలియని సంస్కృతి ఏదైనా ఉందంటే తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి ఈ సినిమాలో అనేసి ఆయన అన్నారు. అందుకే మనందరం కంపల్సరీగా ఈ సినిమా చూడాలనేసి నేను అనుకుంటున్నాను. చూడాలి కంపల్సరీగా, తప్పనిసరిగా. ఎందుకు మిగతా సినిమాల కంటే ఈ సినిమా ఎందుకు చూడాలనుకుంటే, బాలయ్య బాబు గారు ఏ సినిమా చేసినా కూడా అందులో ఒక సామాజిక సేవకు సంబంధించిన అంశం అనేది కంపల్సరీగా ఉంటుంది. మనకు తెలియని అంశాలు ఇంకా కమర్షియల్గా కాకుండా కమర్షియల్గా చాలా సినిమాలు వస్తూ ఉంటాయి. కానీ ఇది మన చరిత్రకి తెలియపరిచే సినిమా. మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి. మనకు తెలిసినవి కొన్నే, మన జీవితంలో ఇంకా ఎన్నో ఉన్నాయి తెలుసుకోవాల్సినవి. వాటన్నిటికీ భిన్నంగా మనం తెలుసుకునే విధంగా సంస్కృతి దానికి ఈ సినిమా కాబట్టి ఈ సినిమా కంపల్సరీగా చూద్దాం. డిసెంబర్ 5వ తారీఖు రిలీజ్ అవుతుంది. సినిమా చూసి ఘన విజయాన్ని చేకూరుస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే మొన్న బాంబేలో ఈవెంట్ కూడా బోయపాటి గారు లేదంటే బాలకృష్ణ గారు మాట్లాడటం, ఎందుకంటే ఈ సినిమా ఇంత అద్భుతంగా రావడానికి కానీ లేదంటే ఆ సబ్జెక్ట్ మెయిన్, ఇలాంటి సబ్జెక్టులు చాలామంది హీరోలు చేయడానికి కూడా సహాయించరు. ఎందుకంటే దాంట్లో ఇమిడిపోయి చేయాలి ఆ క్యారెక్టర్. అఖండ క్యారెక్టర్ చేయాలంటే అంత సామాన్య విషయం కాదు. కమర్షియల్ సినిమాలు చేయడం వేరు, ఇలాంటి క్యారెక్టర్లు చేయడం చాలా వేరు. అందులో గట్స్ ఉండాలి, గట్స్, దమ్ము ఇవన్నీ ఉండాలంటే మన బాడీ సహకరించాలన్నమాట. ఎందుకంటే ఆ క్యారెక్టర్లకి లీనమయ్యి చేయాలి కాబట్టి అది చాలామంది చేయలేరు. ఒకవేళ వాళ్ళు చేసినా కూడా ప్రేక్షకులు దాన్ని రిసీవ్ చేసుకోవాలి. ఈ క్యారెక్టర్లో ఈయన, ఈ హీరో కరెక్ట్గా ఉన్నాడా, సరిపోయినాడా లేదా అన్నది మెయిన్ రీజన్ అనమాట. ఆ క్యారెక్టర్లో ఆ హీరో కానీ కరెక్ట్గా సెట్ అయ్యారంటే ఆ సినిమా సగం సక్సెస్ అయినట్టే. కాబట్టి అందరూ అలాంటి క్యారెక్టర్లు చేయలేరు. కాబట్టి ఈ సినిమా, ఇలాంటి సినిమా చేయడం నిజంగానే బాలకృష్ణ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. శివుడు క్యారెక్టర్ అంటే నిజంగానే శివుడు లాగా, అఖండలాగా ఆయన సెట్ అయిన విధానం గ్రేటు నిజంగానే. అలాంటి క్యారెక్టర్ ఎన్నుకొని ప్రజలకి కొంచెం మనకు తెలియని విషయాలు, అంటే మన సంస్కృతికి సంబంధించిన విషయాలు తెలియజేస్తున్నందుకే, అలాగే ఆయన చేస్తున్న ఈ వయసులో కరెక్ట్గా అయిన సబ్జెక్టులు ఎన్నుకొని ఒక సామాజిక సేవ చేస్తూనే ఎమ్మెల్యేగా కావచ్చు, లేదంటే బసవతారకం ఇండో హాస్పిటల్కి సంబంధించిన సేవా కార్యక్రమాలు, అలాగే సినిమాల్లో కూడా సామాజిక దృక్పథం చూపిస్తూ ఆయన చేస్తున్న క్యారెక్టర్లు, సినిమాలు ఆయనకి నిదర్శనం నిజంగానే. కాబట్టి అలాంటి సినిమాలు ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం అందరూ చేయాలి. కమర్షియల్గా చేయండి, బట్ ఇలాంటి సినిమాలు కూడా చేస్తే ప్రేక్షకులకి కొన్ని విషయాలు తెలుస్తాయి. మనం ఏం చేయాలి, మనం ముందు ముందు ప్రజలకు ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే మీ ద్వారానే చాలామంది తెలుసుకుంటారు. ఎందుకంటే మీరు ఏది చేసి చూపిస్తే అదే దాన్ని ఫాలో అవుతారు ప్రేక్షకులు. కాబట్టి ఒక మంచి సినిమాలు చేయండి, మనకు తెలియని విషయాలు తెలియజేయండి. మనం ఎలా ముందుకు వెళ్ళాలి, 10 మందికి ఎలా ఉపయోగపడాలి, మన సంస్కృతి కావచ్చు, మన సాంప్రదాయాలు కావచ్చు, ఇవన్నీ చేయండి. అలాగే ఇంకా ఇంకా చాలా ఉన్నాయి దీని గురించి చెప్పాలంటే. మనం నెక్స్ట్ మళ్ళీ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమాలో ఏమున్నాయి, ఎలాగా మనకు సామాజిక చేపించారు సేవ చేయడానికి కానీ, లేదంటే మన సంస్కృతి మనకు తెలియని ఎప్పటి నుంచో మన సంప్రదాయాల గురించి ఏం చెప్పారు ఏంటన్నది మనం తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే కంపల్సరీగా డిసెంబర్ 5వ తారీఖు అఖండ 2 చూసి ప్రతి ఒక్కరూ మీ విలువైన సమయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని అనుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ బాలయ్య బాబు అభిమానులు కావచ్చు, మిగతా సినిమాను ప్రేమించే ప్రతి ఒక్క అభిమానులు కావచ్చు, కంపల్సరీగా ఈ సినిమాను చూడండి. ఎందుకంటే మన జీవితానికి సంబంధించిన సినిమా అన్నమాట. జీవితానికి సంబంధించి ముందుకు మనం ఎలాగెళ్ళాలి తెలుసుకునే సినిమాలు. కమర్షియల్గా 4 పాటలు, 5 పాటలు, 5-6 ఫైట్లు, చిన్న చిన్న కామెడీస్ అక్కడక్కడ, ఇవి కాదు మనం సినిమా చూడాల్సింది. అది ఉండాలి, ఒక రకమైన ఆహ్లాదకరమైన సినిమాలు ఉండాలి. బట్ మనకు తెలియనివి తెలుసుకునే సినిమాలు కూడా ఉండాలి. అలాంటి సినిమాలు అతి కొద్ది సినిమాలే వస్తూ ఉంటాయి. ఒక 10 సినిమాలు తీసుకుంటే ఒకటో రెండో సినిమాలు వస్తాయి తప్ప అన్ని సినిమాలు రావు. అందులో ఈ సినిమా ఒకటి, అఖండ సినిమా ఒకటి. కాబట్టి ఈ సినిమాను చూసి ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేసి, అలాగే మనం విలువల్ని మనం కాపాడుకుందాం, మన సంప్రదాయాన్ని కాపాడుకుందాం, మన అభిమానాన్ని, మన తెలుగు అభిమానాన్ని, తెలుగు అభిమానమే కాదు మన ఇండియన్ కల్చర్ ఎలా ఉంది అంటే అనేది సినిమా చూపిస్తున్నారు. మహాభారతం, రామాయణం, అలాగే ఇప్పుడున్న ప్రజెంట్ సంప్రదాయం కాబట్టి. ఓకే, ఈ సినిమాను చూసి ప్రతి ఒక్కరూ మీ విలువైన సమయాన్ని కేటాయించి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈరోజు మర్చిపోకండి, చింతామణిలో ఈవెంట్ జరుగుతుంది. అక్కడ ఉన్న ప్రజలు ఎవరైనా కావచ్చు, అభిమానులు కావచ్చు, సినిమా అభిమానులు కావచ్చు, కంపల్సరీగా వెళ్ళి అది చూడండి, ఎంజాయ్ చేయండి. ఓకే అండి. అలాగే PVR పలుకుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, thank you.